మనము పత్తి పంట గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంటే మామూలుగా ఏంటంటే మనకు పత్తి పంట వచ్చేసి నాటు రకం అంటే బీటీ రాకముందు ఎలా ఉండే, సో BT 1 ఎప్పుడు వచ్చింది, BT 2 ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చినాయి టెక్నాలజీస్, ఆ తర్వాత ప్రస్తుతము BT 2లో కూడా ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, దీనికి ఎంతవరకు డెవలప్ చేయొచ్చు, ఎలాంటి మార్పులు చేస్తే బాగుంటుందనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫస్ట్ ఏంటంటే మనకు 2002 కంటే ముందు మనకు నాటు రకం అంటే బీటీ లేకుండే మామూలు పత్తి ఉండే అనమాట. సో దాన్ని నాన్ బీటీ అనొచ్చు, లేదంటే దేశీ పత్తి అనొచ్చు అనమాట. సో అప్పుడు ఉన్న పత్తిలో మనకు దిగుబడి అనేది చాలా వరకు తక్కువ ఉంటాయి. ఎకరానికి 1-2 కుంటాలు కూడా రాకపోవు. చాలా వరకు పేస్ట్ అటాక్ అవుతుండే, ఆ తర్వాత పురుగు అటాక్ కూడా చాలా హెవీగా అయిపోతుండే. సో పత్తి పండించే రైతులు చాలా కష్టాల్లో ఉండే అన్నమాట. సో చాలా వరకు లాసే వచ్చేదన్నమాట. ఎంత మంచి కష్టం చేసినా కూడా పత్తి పంట పండేది కాదు. చివరికి కూడా మనకు పురుగు వచ్చి మ్యాక్సిమం ఖరాబ్ అయ్యేదన్నమాట. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని 2002లో మాన్సంటో కంపెనీ, అంటే ఆ మాన్సంటో కంపెనీ అనేది అమెరికాకు చెందిన కంపెనీ. సో అమెరికా నుంచి మన ఇండియా కంపెనీ అయిన మైకో కంపెనీ మాన్సంటో కంపెనీతో కొలాబరేషన్ అయ్యి మన ఇండియాకు ఆ టెక్నాలజీ తేవడం జరిగింది. ఏ టెక్నాలజీ అంటే BT 1 technology అయితే తేవడం జరిగిందనమాట. అంటే 2002లో BT 1 అనేది అయితే వచ్చిందనమాట, BG 1 అంటారు. సో ఈ BG 1 వచ్చిన తర్వాత మనకేంటంటే ఈ పురుగు సమస్య కానీ దోమ సమస్య కానీ కొద్ది వరకు అయితే తగ్గిందనమాట. ఆ తర్వాత BT 1 వచ్చిన ఒక 2 సంవత్సరాలు బాగానే నడిచింది. ఆ తర్వాత మళ్ళా ఈ పురుగు సమస్య కానీ దోమ సమస్య కానీ చాలా ఎక్కువనే అయిపోయిందన్నమాట. ఆ బోల్వామ్ సమస్య అనేది చాలా ఎక్కువైపోయింది. ఆ తర్వాత దానిలో ఇంకొక జీన్ యాడ్ చేసి BT 2 అంటే BG 2 అనేది అయితే తేవడం అయితే జరిగింది. అది 2006లో తేవడం జరిగింది. అదే కంపెనీ అంటే మనకు ఏదైతే మాన్సంటో కంపెనీ అమెరికా కంపెనీ మళ్ళీ ఒక జీన్ తయారు చేసి BG 2 అనేది 2006లో తేవడం అయితే జరిగింది ఇండియాలో అఫీషియల్గా. సో 2006 తర్వాత చాలా మంచిగా గ్రోత్, అంటే పత్తి పంట అనేది చాలా మంచి గ్రోత్ కావడము, మంచి దిగుబడి, అంటే దిగుబడి కూడా డబుల్ అయిపోయింది. ఎకరానికి పండే ప్రస్తుతం ఏదైతే మనం వాడుతున్నామో BG 2 అన్నమాట. ఇది వచ్చేసి 2006 తర్వాత చాలా ఎఫెక్టివ్గా మంచిగా దిగుబడి రావడం జరిగింది. మంచి గ్రోత్ వచ్చింది, మంచి కాయ సైజ్ కానీ పత్తి క్వాలిటీ కానీ బాగా వచ్చిందనమాట. సో BG 2 gene వేసిన తర్వాత చాలా ఎక్సలెంట్ అయితే వచ్చింది. అయితే ఈ మాన్సంటో కంపెనీ వచ్చేసి అమెరికాకు చెందిన కంపెనీ, ఇండియాకు వ్యాపారం చేయడానికి వచ్చింది. సో ఏదైతే ఇండియన్ కంపెనీస్ ఉన్నాయో ఆ టెక్నాలజీ అంటే బీజీ టెక్నాలజీని మన ఇండియన్ కంపెనీస్ అయితే దాన్ని కొనుక్కొని వాడుకోవడం అయితే జరిగింది. ఆ తర్వాత ఆ టెక్నాలజీ వాడుకున్నది ఇండియన్ కంపెనీస్, కానీ వాటికి ఏదైతే అమెరికా కంపెనీకి వాటికి డబ్బులు అయితే ఇవ్వడం అయితే మానేసింది అనమాట. సో దీంతో మనకు అది 2010 వరకు ఇండియాలో ఉండి, అంటే 2010 వరకు కోర్టులో, సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ చాలా వరకు పిటిషన్స్ వేసి కూడా దానికి లాభం లేక అది 2010లో అమెరికాకి అయితే వెళ్ళిపోయిందన్నమాట. సో మాన్సెంటో అనే కంపెనీ. ఆ తర్వాత మన బీటీ ఏదైతే 2 టెక్నాలజీ కూడా మనకు ఇప్పుడు ప్రస్తుతం మనము ఎలాంటి సమస్యలతో BT 2 పత్తి పండిస్తున్న మనము ఎలాంటి సమస్యలతో ముఖ్యంగా అంటే తెల్లదోమ కానీ పచ్చదోమ అని హెవీగా వస్తూ ఉంది. మనం చూడొచ్చు, ఎంత హెవీ హెవీ కాస్ట్ మందులు కొట్టినా కూడా మనకు తెల్లదోమ పచ్చదోమ అంత బాగా కంట్రోల్ అయితే అవుతలేదు. ఆ తర్వాత పింక్ బోల్ వామ్ అనే సమస్య మళ్ళొకటి మనకు BT 2లో ఎక్కువగా కనబడతా ఉంది. సో ఈ సమస్యలు కనపడినప్పటికీ మనకు ఇంకా కొత్త టెక్నాలజీ కానీ కొత్త జీన్ తేవడానికి ఎలాంటి కంపెనీస్ అయితే మన దగ్గర ముందుకు రావడం లేదు. ఎందుకంటే మాన్సెంటో ఆల్రెడీ ఇండియాకు వచ్చి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత అది ప్రామిస్ చేసి వెళ్ళిపోయింది, మళ్ళీ ఒకసారి ఇండియాకి మేము ఎలాంటి బిజినెస్ చేయడానికి రాము అని చెప్పేసి. సో అట్లా వెళ్ళిన తర్వాత మళ్ళీ BT 2ని అప్గ్రేడ్ చేయడానికి అంటే కొత్త టెక్నాలజీ కొత్త జీన్ని యాడ్ చేయడానికి ఎలాంటి కంపెనీస్ అయితే లేవన్నమాట. అయితే ప్రస్తుతం రైతులు సమస్యతో ఎలాంటి సమస్యలు మనం సాధారణంగా చూస్తూ ఉన్నాం. పత్తి పంటలో గులాబ్ పురుగు సమస్య హెవీగా పడతా ఉంది. ఆ తర్వాత మనకేంటంటే కలుపు సమస్య హెవీగా ఉంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే దోమ సమస్య కూడా హెవీగా ఉందన్నమాట. సో ఈ సమస్యలన్నింటి అంటే మనము ఎంతసేపు పెస్టిసైడ్ కొడతా ఉన్నాము, మన యొక్క ఏదైతే పెట్టుబడి అనేది హెవీగా పెట్టేస్తూ ఉన్నాము, కానీ దానికి తగ్గట్టు మనకు దిగుబడి వస్తలేదు. దానికి తగ్గట్టు ఖర్చులు అయితే ఎక్కువ అయిపోతున్నాయి కానీ దిగుబడి అయితే వస్తలేదు.
ఉన్నాము. అయినప్పటికీ అవి చాలా వరకు కంట్రోల్ అయితే లేవు. మన దిగుబడి అనేది రోజు రోజుకు అంటే ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు BT2ని మార్చే ఆవశ్యకత అంటే BT2లో కూడా కొత్త టెక్నాలజీ తెచ్చే అవసరం అయితే ఎంతైనా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు కానీ లేదంటే కంపెనీస్ కానీ దీనిపైన ఆలోచించి కొత్త టెక్నాలజీ తేవాలి. బీటీలో కూడా మనకు కొత్త టెక్నాలజీ తేవాలి, కొత్త జీనేసి ఈ దోమని కానీ ఆ తర్వాత పింక్ బోల్వాని కానీ తట్టుకునే శక్తినిచ్చే సీడ్స్ అయితే మనకు కావాలి. కాబట్టి ఖచ్చితంగా అలాంటి సీడ్స్ అయితే మనకైతే కావాలి. కాబట్టి దాన్ని ఇప్పటికే ఆల్రెడీ మనకు చాలా వరకు కొన్ని కంపెనీస్ అయితే తయారు చేస్తూ ఉన్నాయి, కానీ ఇల్లీగల్గా ఉన్నాయన్నమాట. సో వాటిని పర్మిషన్స్ రైతులకు ఇస్తే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు BT3 అని 4 అని 5 అని ఇట్లా వెళ్తూ ఉన్నాయి, కానీ వాటికి పర్మిషన్స్ అయితే లేవు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి పర్మిషన్స్ వస్తే మాత్రం మన రైతులు బాగుపడతారు. అప్పటి వరకు ఈ దోమ సమస్య కానీ పింక్ బోల్వామ్ సమస్య కానీ హెవీగా ఉండి పెట్టుబడులు పెడతా ఉన్నారు, దానికి తగ్గట్టు రేట్లు లేవు, ఆ తర్వాత దిగుబడి తగ్గిపోతూ ఉంది డే బై డే. కాబట్టి ఖచ్చితంగా కొత్త జీన్ కానీ కొత్త టెక్నాలజీ కానీ మళ్ళీ పత్తిలో వస్తే కానీ పత్తి యొక్క దిగుబడి పెరిగే అవకాశం లేదు. ఆ తర్వాత పత్తి యొక్క మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో, దానిపైన ఖర్చు చేస్తూ ఉన్నామో, అది కూడా తగ్గే అవకాశం అయితే లేదు. ఎందుకంటే పెస్టిసైడ్ హెవీగా కొడుతూ ఉన్నాము. ప్రతి 15 రోజులు, 20 రోజులకు ఒకసారి పెద్ద పెద్ద మందులు కొట్టినప్పుడు 1500, 2000 వరకు స్ప్రేయింగ్ కొడుతూ ఉంటే అక్కడ మనకు పెట్టుబడి కాస్ట్ అనేది ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన గవర్నమెంట్ ఆలోచించి కొత్త జీన్ వేసి, కొత్త టెక్నాలజీతోని కొత్త సీడ్స్ తెస్తేనే మనకైతే ఫార్మర్స్కి అయితే ప్రాఫిటబుల్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ వీడియో మీద మీ యొక్క ఒపీనియన్ ఏందని కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.